Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది చూద్దాం. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So recent past, present, under the deck Four of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, Virgo, taurus, ఎర్త్ అని ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది ఇక్కడ. So recent past King of Swords, King of Pentacles and Seven of Cups. So recent పాస్ట్లో మీ రిలేషన్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ ఉంది, స్టెబిలిటీ లేదు. సో మీ ఇద్దరిలో ఒకరైతే స్టెబిలిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, ఇంకో పర్సన్ అయితే స్టెబిలిటీ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా కన్ఫ్యూజన్ అయితే ఉంది because Seven of Cups. So clarity లేదు మీ రిలేషన్షిప్లో, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అన్నది. సో దానివల్ల మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది ఆన్ అండ్ ఆఫ్ రీసెంట్ పాస్ట్లో, ఆర్ కొంతమంది నో కమ్యూనికేషన్ జోన్లో ఉండుండొచ్చు. బట్ స్టెబిలిటీ గురించి నాకు ఇష్యూస్ కనిపిస్తున్నాయి రీసెంట్ పాస్ట్లో. మీరు ఎంత రిలేషన్లో ఉన్నా మీ ఇద్దరి మధ్య అన్నది స్టెబిలిటీ అన్నది స్ట్రాంగ్గా ఉండట్లేదు. లేదా ఒక పర్సన్ స్టెబిలిటీ ఉంటుంటే ఇంకో పర్సన్ ఆల్వేస్ అంటే రిలేషన్షిప్లోకి రావడం వెళ్ళడం, రావడం వెళ్ళడం. సో క్లారిటీ అన్నది లేదు. నాకు టోటల్ కన్ఫ్యూజనే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. Present Wheel of Fortune, Two of Pentacles and Knight of Pentacles, under the deck Four of Pentacles. Again ఏదైతే పాస్ట్ ఎనర్జీ ఉందో అది ప్రెజెంట్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్, మీ ఫీలింగ్స్ మీరు ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం because Four of Pentacles. చూడండి ఈ పర్సన్ ఎలా ఉంది. సో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడట్లేదు.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే చేంజెస్. సో రైట్ now కొంచెం పాజిటివ్ చేంజెస్ అయితే వస్తున్నాయి మీ రిలేషన్షిప్లో. మీరిద్దరూ జగులవుతున్నారు. Two of pentacles balance చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. Because wheel of fortune అన్నది సడన్ చేంజెస్ అనమాట. ఇక్కడ మిగతా 2 కార్డ్స్తో పోలిస్తే ఖచ్చితంగా ఇవి పాజిటివ్ చేంజెస్ అనే చెప్పాలి. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ. బట్ థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. మీరిద్దరూ ట్రై చేస్తున్నారు స్టెబిలిటీ కావాలని రిలేషన్షిప్లో. ఎస్ వస్తుంది, బట్ పేషెన్సీగా ఉండాలి. అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటనో చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. అంటే the deck 10 of wands. I think ఇక్కడ స్టెబిలిటీ ఇవ్వలేని పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారు. తనకి మీరంటే ఇష్టం ఉంది, because ace of cups ఉంది ఇక్కడ. ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది. తన feelings ace of cups, the hanged man and 3 of swords. But right now తన స్టెబిలిటీ ఇవ్వడంలో తను ఒక కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు, లేదా తనకి ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, లైక్ ఫ్యామిలీ నుంచి కావచ్చు, లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు. సో మీ పర్సన్ దానికి చాలా చాలా బాధపడుతున్నారు. 3 of swords energy and hanged man అంటే ఫీలింగ్ స్టక్ అనమాట. సో చాలా స్టక్గా ఫీల్ అవుతున్నారు. సో నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలన్నది మీ పర్సన్కి అర్థం అవ్వడం లేదు. ఎస్, స్టెబిలిటీ ఇవ్వాలని ఉంది, బట్ తనకి సర్కమ్స్టాన్సెస్ అనేవి ఫేవరబుల్గా లేవు మీ పర్సన్కి. And under the deck also 10 of wands అంటే చాలా physically and emotionally over burden feel అవుతున్నారు మీ పర్సన్. మేబీ తనకి పర్సనల్ లైఫ్లో కూడా చాలా ప్రాబ్లంలో ఉండుండొచ్చు మీ person. And intentions lovers, queen of wands and magician. So మీరంటే ప్యాషన్ ఉంది, it is attraction ఉంది. ఒకసారి మెజిషియన్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ ఖచ్చితంగా నాకు ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్లా కనిపిస్తున్నాయి చాలా వరకు. సో మీ పర్సన్ మీకు ఫ్యామిలీకి మధ్య సఫర్ అవుతున్నారు, అందుకే ఇక్కడ స్టెబిలిటీ ఇవ్వలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను. మీరంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ ఫ్యామిలీ మాట దాటి రాలేకే మీ పర్సన్ సఫర్ అవుతున్నారు. బట్ ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే కనుక మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఇక్కడ నాకు మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది వాళ్ళ పేరెంట్స్ ఒప్పించడానికి, because the magician card ఉంది ఇక్కడ.
యా, తనైతే మీరు అడిగింది చేయనందుకు చాలా చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. మీ intentions and me feelings. Under the deck Seven of Wands, Six of Swords, Page of Wands and Emperor. Yeah, so మీరు ఇక్కడ కొంతమంది అయితే మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టు ట్రై చేస్తున్నారు. Because me person stability ఇవ్వలేంది, లేదా మ్యారేజ్ చేసుకోలేంది, ఇంక ఈ పర్సన్ కోసం వెయిట్ చేసే ప్రయోజనం ఏంటి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. Because Six of Swords, yes, ఏదైనా ప్రాబ్లం ఉంటే రిజాల్వ్ చేసుకోవచ్చు. బట్ మ్యారేజే ప్రాబ్లం, కమిట్మెంటే ప్రాబ్లం అయితే మూవ్ ఆన్ అవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదు అన్నట్టు మీరు థింక్ చేస్తున్నారు. బట్ ఒకసారి మళ్ళీ మీ పర్సన్తో మాట్లాడాలి, మీ వర్షన్ వినిపించాలి అని కూడా అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. బట్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. The emperor energy. So మీరు ఇప్పుడు చాలా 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 స్ట్రబన్గా ఉన్నారు. అండ్ ఇంటెన్షన్ స్ట్రెంగ్త్గా Ten of Swords and the Sun. Yes, మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు because Ten of Swords. But మీరు మీ ఆ పెయిన్ని మీరు చూపించాలి అని అనుకోవడం లేదు, మీరు సఫర్ అవుతున్నారని చూపించాలని అనుకోవడం లేదు. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్, ఎస్, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటున్నారు, దీని నుంచి బయటపడాలి, ఈ పెయిన్ఫుల్ ఎనర్జీ నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలి అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చెయ్యాలి, చేయడానికి ముందుకొస్తే మీరు కూడా చేయడానికి ముందుకొస్తారు అని అనుకుంటున్నారు. అంటే తను ఏదైనా చేస్తే నేను ఎంతవరకు అయినా చేస్తాను అని మీరు అనుకుంటున్నారు. బట్ తనే చేయలేనిది నేను ఏం చేయగలను అని చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో తను ఒక స్టెప్ తీసుకుంటే మీరు 2 స్టెప్స్ తీసుకోవడం సిద్ధంగా ఉన్నారు. బట్ అటువైపు నుంచి ఏమీ లేదు కాబట్టి మీరు ఇక్కడ మీ గురించి స్టాండ్ తీసుకోవడం, మీ గురించి ఆలోచించడం లాంటివి స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign, especially Leo energy చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది, సింహరాశి. సో మీ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నా చూద్దాం.
Page of Pentacles, King of Cups and Three of Wands, under the deck the Hermit. ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now ఇప్పుడు మీతో మాట్లాడకపోయినా ఫ్యూచర్లో అయితే మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది. బట్ మీ పర్సన్ నుంచి వచ్చే కమ్యూనికేషన్ అది రీకన్సిలేషన్కి దారితీస్తుందా లేదన్నది మనం చూద్దాం. బట్ మీ పర్సన్ అయితే తను 100% రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. బట్ రైట్ now me person ఇంకా హోప్ఫుల్గానే ఉన్నారు. ఒకవేళ ఫ్యామిలీయే ప్రాబ్లం అయితే ఫ్యామిలీని ఒప్పిద్దామని ఒక సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. బట్ తనైతే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే communication and King of Cups ఖచ్చితంగా తన ఇష్టాన్ని మీతో ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, చూడండి, చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారండి. సో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? No. Page of Swords and High Priestess. మీరు మీ పర్సన్ మీద స్పై చేస్తున్నారు ఖచ్చితంగా, ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు అని యాప్స్లో. బట్ మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదని అయితే డిసైడ్ అయ్యారు, because High Priestess and Seven of Swords. So తను చెప్పింది చేస్తారా లేదా, తిరిగి వస్తారా లేదా, మీకు ఒక ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్ మీద. అందుకే మీరైతే యాక్షన్ తీసుకోవాలని ఉన్నా మీరైతే యాక్షన్ తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. సో అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం రీడింగ్. ఇక్కడ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇక్కడితో రిలేషన్షిప్ అయితే ఎండ్ అవ్వలేదు. Six of Cups under the deck. So ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో పాస్ట్లో అయితే క్లారిటీ లేదు రిలేషన్షిప్లో, బట్ ఇప్పుడైతే ఒక క్లారిటీ వస్తుంది. సరే, క్లారిఫై చేద్దాం cards. Yeah, decision making, Ace of Wands and Temperance. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే ఎండ్ అవ్వలేదు. Very very soon new beginning అయితే ఉంది, బట్ టైం అయితే పడుతుంది. Seven of Pentacles. So పేషెన్సీగా అయితే ఉండాలి. సో ఇమీడియట్గా అయితే కనిపించట్లేదు, బట్ నియర్ ఫ్యూచర్లో అయితే రీకన్సిలేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ టెంపరెన్స్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, ధనుసు రాశి. బట్ ఇక్కడైతే నాకు కనిపిస్తుంది ఖచ్చితంగా reconciliation, new start, but time అయితే పడుతుంది. ఎంత టైం పట్టొచ్చు అన్న చూద్దాం. సో 5 మంత్స్ పట్టొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
Under the deck Five of Swords, Seven of Swords, Queen of Cups and Chariot. So Seven of Swords అంటే ట్రస్ట్ ఇష్యూస్. సో మీకు ఎవరి మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, because seven of swords అంటే స్నీకీ ఎనర్జీ. సో మీతో మంచిగా ఉంటూ మీ వెనకాల మీతో చెడుగా మాట్లాడుతూ ఉంటారు Seven of Swords and Queen of Cups and Chariot. So ఎవరైతే వర్కింగ్ ఉన్నారో ఖచ్చితంగా మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. ఇప్పుడు జర్నీ మీకు మేబీ స్ట్రగ్లింగ్గా ఉండొచ్చు, ఛాలెంజింగ్గా ఉండొచ్చు. చారియట్ అంటే ఎలా ఉన్నా సరే ముందుకు వెళ్ళమని, మూవింగ్ ఫార్వర్డ్ the chariot. Me goal మీద ఫోకస్ చేయండి and don't dig your past, Five of Swords. So me past గురించి ఎక్కువ ఆలోచించకండి, let go of your past completely. And Four of Swords, ఎవరైతే యాంగ్జైటీ, డిప్రెషన్, ఓవర్ థింకింగ్ ఉంటాయో హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీరు హీల్ అవ్వండి, కొంచెం రెస్ట్ తీసుకోండి, then again మీ వర్క్ రీస్టార్ట్ చేయండి. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీ గురించి మీరు ఆలోచించుకుని సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.